ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, కొంతమందిలో చాలా విపరీతమైన టాలెంట్ ఉంటుంది.
మహాదేవ.
ఎంత టాలెంట్ ఉన్నా కూడా కొద్దో గొప్ప అదృష్టం కావాలని అంటారు. అలా అదృష్టం ఉన్నప్పుడే టాలెంట్కి తగ్గట్టుగా అవకాశాలు వస్తాయి, అభివృద్ధిలోకి చెందుతారు అని అంటూ ఉంటారు కదా. కొంతమంది విపరీతంగా కష్టపడుతూ ఉంటారు, డే అండ్ నైట్ జీవితంలో బాగా కష్టపడుతూనే ఉంటారు. బట్ అదృష్టం అనేది ఉండదు. నా జీవితం ఇక ఎంతే దరిద్రం పట్టుకుందని చెప్పి డౌన్ అయిపోతూ ఉంటారు. మరి అలాంటి దరిద్రం పోవాలన్నా, అదృష్టం తలుపు తట్టాలన్నా కూడా ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ మా కోసం ఏదైనా తెలియజేయండి గురుగారు.
అదృష్టం అనేటువంటిది, దురదృష్టం అనేటువంటిది, ఈ రెండు వర్డ్స్ మాట్లాడద్దు. ఫస్ట్ మాట్లాడద్దు. ఎందుకుంటాయి ఇవి? ఇప్పుడు మనకు మంచి జరిగితే మనం అదృష్టవంతులమా? చెడు జరిగినంత మాత్రాన దురదృష్టవంతులం అయిపోతామా? ఎందుకు అయిపోతారు? అవునా కాదా?
మీరు ఈ రెండింటిని నమ్మరా బేసికల్గా?
అది తప్పది. ఇప్పుడు మనకు సంబంధించినటువంటి ఒక తల్లి, అబ్బా నా కూతురికి అద్భుతమైన సంబంధం వచ్చింది, ఎంత అదృష్టం, అబ్బా సూపర్ అన్నది. 3 నుంచి 6 నెలల లోపు ఇద్దరికి బీభత్సంగా గొడవలై అమ్మాయి వారింట్లోనే ఉంటుంది. వచ్చేసింది అక్కడి నుంచి. 2022లో వివాహం జరిగితే 22 మొదట్లోనే, అంటే మొదటి మూడో నెలనో నాలుగో నెలలో ఎంతో అప్పుడు. సో ఇప్పటికీ స్టిల్ దూరంగానే ఉంది. అంటే అలా ఆ విధంగా జరిగింది అని చెప్పి మన అదృష్టం అని, ఒకవేళ జరగలేదని చెప్పి దురదృష్టం అని అనకూడదు అని నేను అంటున్నా. అంతా మన మంచికే, ఏది జరిగినా మన మంచికే. అమ్మవారి యొక్క అదృష్టం మన యందు ఉంది, ఈశ్వరుని యొక్క కృపాకటాక్షం మన యందు ఉంది, అంతే. దీంతో పాటుగా మన కర్మ అనేటువంటిది కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఒక చిన్న కథ. ఈ యొక్క అదృష్టము దురదృష్టము మీరు అన్నటువంటి దాంట్లో అంతా మన మంచికి అనేటువంటిది అనుకుంటూ ఉండాలి. మొన్న ఈ మధ్యలో మన గరికపాటి నరసింహమూర్తి గారు చెప్పినటువంటి విషయము నాకు ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒకానొక సందర్భంలో ఒక రాజును మంత్రి అడవికి వెళతారు వేటకు. అట్టి సందర్భంలో ఒక సింహాన్ని వేటాడడంలో భాగంగా రాజుగారి యొక్క వేలు పోతుందట. వేలు వేలు పోయేసరికి రాజుగారు ఎంతో అవమానంతో బాధపడుతుంటాడు. అరే నా వేలు పోయింది, నా వేలు పోయింది అంటే రాజుగారు ఎంత అహంకారం ఉంటుంది కదా. సో అరే వేలు పోతే పోని బంగారు వేలు పెట్టుకోవచ్చు మీరు మహారాజు గారు, సింహాన్ని అయితే మనం చంపేశాం కదా, సో మీరు అంతటి బాధపడద్దు అంటే అంతా మన మంచికి అంటావా అని చెప్పి ఈ మంత్రిని తీసుకువెళ్ళి జైల్లో పారే అని చెప్పి అంటారట. అన్న తర్వాత ఆ మంత్రిని జైల్లో పారేస్తాడు. రాజుగారి యొక్క కోపం, వెనకటి కాలంలో రాజుగారికి కోపం వచ్చినా మనం తట్టుకోలేము, ప్రేమ వచ్చినా తట్టుకోలేము. సో తీసుకువెళ్ళి మంత్రిని జైల్లో వేయమంటారు. ఆ మంత్రి జైల్లో ఉన్నాడు. ఈ విధంగా మరలా ఒక 4-5 రోజులు లేదా వారం 10 రోజుల వరకు మరలా వేటకు వెళ్ళినప్పుడు వేటాడతాడు. కాసేపు సేద తీరుదామని చెప్పి పాపం ఒక్కడే వెళ్ళాడు. ఒక చెట్టు కింద పడుకుంటాడు, గాఢ నిద్రలోకి ఉంటాడు. అదే అడవిలో ఒక గోండ్రు జాతికి అంటే లైక్ తెగ ఉంటారు, అడవి జాతికి సంబంధించినటువంటి నరబలి అమ్మవారికి ఇచ్చే సందర్భంలో వారు వస్తూ ఉంటారు. ఇక్కడ ఆయన చక్కగా పడుకొని ఉన్నటువంటి పరిస్థితిని చూసి మొత్తం కట్టేసుకొని తీసుకొని పోతారు రాజుగారిని. తీసుకొని పోయి చెట్టుకు అక్కడ కట్టేస్తారు. బలి ఇచ్చే దగ్గర మొత్తం పసుపు రాసేస్తారు. ఇక బలి ఇచ్చేటువంటి సందర్భంలో తన వేలును చూస్తారు. 9 వేళ్ళే ఉన్నాయి, 10 లేవు, చికెన్ వేలు లేదు. సో అవయవ లోపం ఉండేటువంటి వారిని బలి ఇవ్వకూడదు కనుక రాజుగారు బతికిపోయిండు. ఎంబడే అక్కడి నుండి మంత్రి దగ్గరికి వచ్చి మంత్రిని బతిలాడుకొని మరలా బయటికి తీసి, అబ్బా అంతా మంచి, అంతా మన మంచికి, అంతా మన మంచికి అని చెప్పి అన్నారు మీరు, నిజంగా ఈ విధంగా జరిగింది, చాలా సంతోషం అని చెప్పి మంత్రి. అంటే ఒకటి జరిగింది అని చెప్పి మనం అదృష్టవంతులం అయిపోం, ఒకటి బ్యాడ్ ఈవెంట్ జరిగింది అని చెప్పి మనం దురదృష్టవంతులం అయిపోం. నేను అనేది ప్రతి సెకండ్ కూడా ఈ వర్డ్స్ను మనం ఎక్కువ వాడద్దు. సో మనం మన మైండ్లో పూర్తిగా పాజిటివిటీని నింపుకొనే ఉండాలి. కొందరైతే చాలా నెగిటివ్గా మాట్లాడతారు. ఆ గుడికి వెళ్తేనే నేను పాస్ అవుతానా, హాల్ టికెట్ దేవుని దగ్గర పెడితేనే నేను పాస్ అవుతానా, దేవునికి దండం పెట్టుకుంటేనే నాకు ఉద్యోగం వస్తుందా, నా బర్త్డే ఇవాళ అయితే ఏంది, గుడికి పోతే ఏంది, ఏం జరుగుతుంది, ఇలాంటివి ఎన్నెన్నో నెగిటివిటీ వర్డ్స్ మాట్లాడతారు. నాకు కొడుకు పుట్టాలి, కొడుకు పుట్టాలి, కొడుకు పుట్టాలి, కొడుకు పుట్టలేదు, నీ జాతకరీత్యా నీకు కూతురుంది, గత జన్మలో మీరేం చేశారు, సో ఈ జన్మలో కూతురు అంతే. యాక్సెప్ట్, అక్కడ చేసేది ఏం లేదు, మనం యాక్సెప్ట్ చేయాలి. కానీ నాకు ఈశ్వరుని నేను దండం పెట్టా, ఈశ్వరుని నేను బాగా కొలిచాను, నాకు కొడుకే ఇస్తాడు అనుకున్నా, కొడుకు ఇవ్వలేదు, ఇది పిచ్చితనం ఉంటుంది.
ఈ మరొక విషయం ఏమిటి, మన ఇది మా ఊర్లో మహాశివుడు అనుకుంటా, అదేదో సినిమా రావు గోపాలరావు గారు సర్పంచ్ పదవికి పోటీ. ఒక్కొక్కరు వెళ్ళి శంకరునికి గిఫ్ట్లు ఇస్తారు. శంకరునికే, ఇగో శంకర నిన్ను సర్పంచ్ చేస్తే నీకు వెండి కిరీటం చేస్తాను కూడా, ఇగో శంకర నన్ను సర్పంచ్ చేస్తే నీకు ఇది చేస్తాను కూడా. ముగ్గురు నలుగురు పోయి నలుగురు నాలుగు వరాలు శంకరునికే ఇస్తారు, ఇచ్చేస్తారు, వచ్చేస్తారు. సర్పంచ్ ఎన్నికలు మరి ఒకరు గెలుస్తారు, ముగ్గురు ఓడిపోతారు. ముగ్గురు ఓడిపోయిన వాళ్ళు వచ్చి నిలదీసిపోతారు, నీకు రోజు నేను పాలు పంపిస్తానా, పాలు కట్టనీకి నేను ఇయ్యా, నిన్ను ఎవరు కోరుకోమన్నారు? ఇప్పుడు మీకంటూ ఒక సిక్స్త్ సెన్స్ కానీ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ మీకంటూ ఒక నేను దీనికి పనికి వస్తానా పనికి రానా, అయ్యో పనికి వస్తానా అనుకుంటే ఎట్లా సమాజం ఎట్లా నడుస్తుంది అనేది మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. అంతేగాని గాల్లో దీపం పెట్టి దేవుడు నీదే భారం అనేటువంటి విధంగా తప్పు. కనుక మనకు మంచి యోగం ఏర్పడాలి అంటే కావాల్సింది మెడిటేషన్, ధ్యానం. కనుక ఇప్పుడు ఏదైతే పరిస్థితి ఓడలు బండ్లు బండ్లు ఓడళ్ళల్లో ఉన్నారో అదృష్టం దురదృష్టం అని మీరు అన్నటువంటి మాటను నేను తీసేయకుండా వీరికి అర్థమయ్యే విధంగా చెప్పి వీరికి అద్భుతమైన రెమెడీ వితిన్ 41 డేస్లో రిజల్ట్ వచ్చేది. Challenge, open challenge. ప్రతి శుక్రవారము అమ్మవారికి 18 శుక్రవారాలు అయితే ఇది చేయాలి, బట్ 41 డేస్లో రిజల్ట్ కన్ఫర్మ్. ప్రతి శుక్రవారము రాహుకాలం సమయంలో అమ్మవారికి నిమ్మకాయతో దీపారాధన. ఎన్నింటికి ఉంటుంది? 10:30 నుంచి 12:30 దాకా ఉంటుంది, 2 గంటలు. ఇట్టి సమయంలో దుర్గా, కేవలము దుర్గా అమ్మవారి ఆరాధన, మహాశక్తి అమ్మవారు. ఎలాంటి శక్తి అంటే ఇక నేను చెప్పలేను అన్నోడితో, విశేషమైనటువంటి శక్తి కల అమ్మవారు. ఆ అమ్మవారిని పట్టుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. 18 శుక్రవారాలు రాహుకాలం సమయంలో మొదటి శుక్రవారం ఒక డొప్పతోనే దీపారాధన, రెండో శుక్రవారం 2 డొప్పలు, 2 డొప్పలు అంటే ఒక నిమ్మకాయని కట్ చేస్తే 2 డొప్పలు వస్తాయి. మొదటి శుక్రవారం ఒక నిమ్మకాయని కట్ చేసి ఒకటే డొప్పని తీసుకోవాలి, మరొక పక్కన ఇంటికి తీసుకెళ్ళిపోండి, లేదా అక్కడ బారేసేయండి. సో మూడో శుక్రవారం 3 డొప్పలు, నాలుగో శుక్రవారం 4, ఐదో 5, ఇట్లా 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 18 శుక్రవారాలు కూడా 9 నిమ్మకాయలతో 18 డొప్పలు వచ్చేస్తాయి. ప్లేట్లో చక్కగా పెట్టుకోవాలి, అష్టదళ పద్మం వేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 చక్కగా ఇట్లా పెట్టేసుకొని అమ్మవారికి నివేదన. అదేవిధంగా ప్రతి శుక్రవారము నిమ్మకాయ పులిహోర, అదేవిధంగా బెల్లముతో చేసినటువంటి అన్నము పరమాన్నము, అందులో మంచి ఆవు నెయ్యితో పోపు చేయండి, డ్రై ఫ్రూట్స్ వేయండి, మంచిగా జీడిపప్పు, కిస్మిస్, బాదాము ఇవన్నీ వేసి చక్కగా పోపు చేసి మంచిగా నెయ్యి క్వాంటిటీ ఎక్కువ వేసి అమ్మవారికి నివేదన. ఇక మూడవది ఒక రాచ గుమ్మడి, అంటే మనము పులుసు పెట్టుకుంటాం గుమ్మడి, ఈ గుమ్మడి ఇది తీసుకొని ప్రతి శుక్రవారం పోవాలి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ధ్వజస్తంభం ముందు నిలబడి మన పనంతా అయిపోయాక, దీపారాధన అంతా అయిపోయాక పట్టుకోవాలి. అమ్మవారికి 9 సార్లు తిప్పండి. తిప్పి నమస్కరించుకొని కింద కొట్టేసేయండి. కొట్టి బాగా చూడండి, రైట్ది లెఫ్ట్కు పెట్టాలి, లెఫ్ట్ది రైట్కు పెట్టాలి. నిమ్మకాయ చెట్టు నుండి మనం ఎట్లనైతే తెంపుతున్నామో ఇక్కడ కొమ్మకు ఎట్లనైతే అటాచ్ అయి ఉంటుందో అక్కడ ఆ బొడిపై ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ దాని దగ్గర చాక్ పెట్టి కట్ చేయాలి. దాని దగ్గర చాక్ పెట్టి కట్ చేసి దీన్ని కూడా రైట్కు లెఫ్ట్కు, లెఫ్ట్కు రైట్కు పెట్టేసి నమస్కరించుకొని అక్షింతల నీళ్ళు వదిలేసి, అక్షింతల నీళ్ళు వదిలేసి ఒక కొబ్బరికాయ కొట్టేసేయండి. 100 మేకలను బలించినటువంటి ఫలితం మీకు వస్తుంది. ఎంతటి ఇబ్బందులున్నా అమ్మవారు చాలా సంతోషిస్తుంది. అమ్మవారు సంతోషించింది అంటే మీకు అదృష్టం పట్టినట్టే, అంతే. ఇక ఇంతకు మించింది రెమెడీ ఇది ఎక్సలెంట్గా, అంతే.
సో మనకున్న దరిద్రం పోయి అదృష్టం తలుపు తట్టాలంటే ఒక అద్భుతమైన రెమెడీ మాతో షేర్ చేసుకున్నారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.